ఎట్లా చూస్తున్నారు ఈ విచారణ?
ఏ ఇది అంటే కక్షపూరితంగా అంతే. ఏం చేస్తాము, ప్రతి ఒక్కసారి రేవంత్ రెడ్డికి టైం పాస్, డైవర్షన్ పొలిటిక్స్.
ఆ.
ఆయనకి ఏమీ లేదు ఇప్పుడు పని. బాపుది అయిపోయింది కాళేశ్వరం మీద, బాపుది కాగానే మళ్ళీ ktr అన్న, ఇది మూడోసారి పోయిండు ktr అన్న.
ఉమ్.
ఇప్పుడు ఈ రోజు ఎట్లా చెప్పుకోవాలంటే ఒక మూర్ఖ ముఖ్యమంత్రి, ఆయన మీదనే కేసు ఉన్నది అంటారు కదా, పచ్చకామర్లానికి పచ్చ లోకమంతా పచ్చగా అన్నట్టు వాని మీదనే కేసు ఉన్నవాడిని ముఖ్యమంత్రి చేసుకున్నాం మనం. అట్లాంటి దౌర్భాగ్య పరిస్థితి తీసుకొని వచ్చిండు తెలంగాణకు. వాని నమ్మి నాలుగు వందల హామీలు నమ్మి ఈ రోజు ప్రజలు తీసుకొని వచ్చిన తర్వాత ప్రజల సంక్షేమ పథకాలు ఏమీ లేవు. నలుగురు కోసం ముఖ్యమంత్రి అయ్యిండు ఈ రోజు revanth reddy. ktr, kcr, హరీష్ అన్న, kavitha ఈ నలుగురు కోసమే అయ్యిండు. ఆ నలుగురిని లోపలికి పంపించిండంటే ముల్లెలు మూటలు సంపాదించుకుంటుండు.
ఉమ్.
తీసుకొని revanth reddy బాపుకు అంటారు కదా, వానికి పప్పు మియ్యకు పోయి ఇచ్చేసి వస్తున్నాడు, మోదీకి ఇచ్చేసి వస్తున్నాడు. కాళేశ్వరం ఎందుకు ఎందుకు చేయించలేదమ్మా నేను మిమ్మల్ని అడుగుతున్నా. పద్దెనిమిది నెలలు వాని చేతిలోనే అధికారం ఉన్నది. ఇదే నెహ్రూ పాలనలో నెహ్రూ సిక్స్టీ నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో మన నాగార్జున సాగర్ కట్టించిండు. అది కుంగిపోతే మన ఎన్టీ రామారావు, తారక రామ ఎన్టీ రామారావు గారు మన తెలుగుదేశము ఆయన రిపేర్ చేయించిండు. మళ్ళీ పంతొమ్మిది నెలల్లో వాడు రిపేర్ చేయొచ్చుగా. ప్రజల సంక్షేమం కోరుకున్న ఒక ముఖ్యమంత్రి అయితే ఈ ఎందుకు రిపేర్ చేయించలేదు? రెండు పిల్లర్లే కదా అయ్యింది, ఆ రెండు పిల్లర్లను రిపేర్ చేయించినట్టు అయిపోతుండే కదా. ఏదో చిన్న భూతద్దంలో పెట్టి ఇది పెద్దగా చేసి కాళేశ్వరం అంటాడు, దాని తర్వాత ఈ రేస్ అంటాడు, మళ్ళీ దాని తర్వాత మళ్ళీ హరీష్ అన్నది అంటాడు. ఏదో టైం పాస్ టైం పాస్ అయింది. రెండేళ్ళు అయిపోయింది, ఇంకా మూడేళ్ళు.
కానీ అవినీతి జరిగింది, అందుకే విచారణకు పిలుస్తున్నామని అంటారు.
అవినీతి దేనికోసం జరిగింది? నువ్వు ఇచ్చినావు, నేను చేసుకున్నాము, చేపించుకున్నారు, వెళ్ళిపోయినరు. అవినీతి ఎక్కడయింది? అవినీతి అంటే తెలుసా revanth reddy నీలాగా యాభై లక్షలు పట్టుకొని రెడ్ హ్యాండ్ పట్టుడు పోలేదు, రెడ్ హ్యాండ్ పట్టుడు పోయిండు revanth reddy. అట్లాంటి భరిస్తున్నాం ఇక్కడ. వాని తొండలు వానికి అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు మన సుందరి మనలో చేసిండు.
ఉమ్.
ఏం చేసినావు revanth reddy? వ్యభిచారం చేపించినావు అని అంటున్నారు నిన్ను. బయటికి పోయి ఇజ్జత్ తీసేసినావు తెలంగాణది. తెలంగాణ ఆడబిడ్డలతోని వాళ్ళ కాళ్ళు గడిపించినవు, నీ పెళ్ళాం పిల్లలతోని గడిపించేది ఉంటివి, నీ మినిస్టర్లతో గడిపించేది ఉంటివి. అప్పుడు పోలేదా ఇజ్జతు నీ? అక్కడ పోయి ఆమె మేరీ అనేట ఆమె పోయి నీ మీద కేసు పెట్టింది, నిన్ను పట్టుకొని పోతారు. ఇప్పుడు తెలంగాణకు ఇమేజ్ పెంచడానికేమో ktr అన్నట్టు నీకు అది చేస్తున్నావు. నీకు అమెరికాలో పోయి నీ పేరు మీద మేరీ పెట్టింది కేసు. ఇప్పుడు అక్కడ ఎట్లా పోతావో చూసుకో.
మిల్లా మాగి రైట్.
పిల్ల మేరీ ఏదో పెద్ద పేరు ఏడొస్తుందమ్మా.
ఆ.
వాళ్ళని తీసుకొచ్చిండు, ముప్పై ముప్పై తులాల బంగారం పెట్టిండు.
ఆ.
ఆ అక్కడ ఏమంటారు గుల్జార్ హౌస్ దగ్గర మంటలు అయినాయి, దాని గురించి కూడా చెప్పిన వైర్లు కటింగ్లు చేసి వదిలిపెట్టిండ్రు. పదిహేడు మంది హత్య చేసినోడు వీడు revanth reddy, వాని మీద కేసు పెట్టాలి అసలు.
ఉమ్. ఆ.
పదిహేడు మందిని. నేను ఉండేది గుల్జార్ హౌస్ చార్మినార్ దగ్గర దా
అంటే ఆ ఆ ఘటన వల్లనే ఆ జరిగిందా?
ఖచ్చితంగా అన్ని మొత్తం నేను ఆ రోజు కూడా చెప్పిన, ఆ రోజు కూడా మీడియాతో చెప్పిన, revanth reddy హోమ్ మినిస్టర్ ఎందుకు పెడతలేవురా నువ్వు? ఇట్లాంటివి తప్పించుకోవడానికి ఇట్లాంటివి తప్పించుకోవడానికి revanth reddy హోమ్ మినిస్టర్ పెడతలేడు, విద్యాశాఖ మంత్రి లేదు. ఇవన్నీ తుంగల దుక్కి ఈ రోజు ఈ అంటారు కదా ఈ రేస్ కేసులు అని అంటున్నారు. ఈ రేస్ కేసు గురించి తెలుసుకో revanth reddy. ఇంధనము పెట్రోల్ వాడొద్దని చెప్పేసి, పొల్యూషన్ కావద్దని చెప్పేసి తీసుకొచ్చిన ప్రపంచంలోనే ఎక్కడ రాంది మన భారతదేశానికి, మన తెలంగాణకు, మన హైదరాబాద్ ఇమేజ్ పెంచిండు మన ktr అన్న. సిగ్గు లేకుండా వీనికి ఇంగ్లీష్ కూడా మాట్లాడాను, వానికి అసలు దాని గురించే తెలియదు తల్లి, కాళేశ్వరం గురించి తెలియదు, ఏది తెలియదు వానికి, ఏది తెలియదు. ఖచ్చితంగా వేస్ట్ గాడు వాడు.